విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔద్వజ విరాజే కాందే మూంజ జనేవు సాజే.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతామన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హరషి ఉర్ లాయే. రఘుపతి కీన్హి బహుత బడాయి లగావై. సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస. యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే. తుమ ఉపకార సుగ్రీవేశ్వర భయ సబ జగ జాన. యుగ సహస్ర యోజన పర భాను లీల్యో తాహి మధుర ఫల జాను. ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి జగతి జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే. రామ దులారే తుమ రఖవారే గోతన ఆజ్ఞా బిను పైసారే. సబ సుఖ రామై తుమ్హరి శరణ తుమ రక్షక కాహు రఘునరన. ఆపన తేజ మరో ఆపై తీనో లోక హాంకతే కాపై. భూత సునావై నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర
తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీరామదూతాయ.
జై హనుమాన్.
జై గురుదేవ.
జై గురుదేవ.
మాతృదేవో భవ, స్వదేవో నమః.
పితృదేవో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింట రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన వేలివెన్ను గ్రామంలో 130వ ఇంటింట రామనామ కార్యక్రమంలో భాగంగా శ్రీమతి అండ్ శ్రీ కృష్ణారావు గారు, హైమవతి గారి స్వగృహంలో మరి వేలివెన్నులో ఉన్న భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క హనుమాన్ చాలీసా, రామనామము, హనుమనామము యథాశక్తి చేసి అందరికీ కూడా యజ్ఞప్రసాదంగా శ్రీరాముడి చిత్రపటాన్ని అందించి అందరికీ కూడా తీర్థప్రసాదాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా కార్తీక దామోదరుడు, కృత్తిక మహాలక్ష్మి తల్లి, శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, సీతారామాంజనేయుడు అందరికీ పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై గురుదేవ.
రామచంద్రాయ జనకరాజ చ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. సాధు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ సుగత మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ చ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళారతి గుణహనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలువు మనంత నీవే అంత శ్రీ హనుమంత. జై బోలో శ్రీ రామచంద్ర భగవాన్కి, సీతామాయికి, లక్ష్మణాగ్రజునికి, భరతాగ్రజునికి, శత్రుఘ్నాగ్రజునికి, పవనసుత హనుమాన్కి, వీర హనుమాన్కి జై బోలో శ్రీ రామచంద్ర భగవాన్కి, సీతారామాంజనేయునికి జై. శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవా.
చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి. వారధి కట్టిన వరభద్రాచల వరదా వరదా వరదాని దివ్య చరణములే నమ్మితి.
పావన రామనామ సుధారస పానము చేసేదెన్నటికో సేవించియు శ్రీహరి పాదంబులు చిత్తమునుంచేదెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ, రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
చంచల గుణములు మాని సదా నిశ్చలమతి నుండేదెన్నటికో, పంచతత్వములు తారక పఠించుట నాకెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణభీమ రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత చరణారవిందం కృష్ణ లలితా మోహన రాధవదనా నళిన మిళిందం బృందావన వాసుదేవ వృందలోలం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. గోవిందునే వేళ కొలుతాం కొలుతాం దేవుని గుణములు తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. విష్ణు కథలు చౌల విందాం విందాం వేరు కథలు చౌల మాందాం మాందాం. హే జై జై రామ జై జై రామ పావన నామ ఆ పావన నామ నిత్యము నిన్నే అహ నిత్యము నిన్నే ఆహా రామ ఆహా రామ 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 అహ రామ రామ.
శ్రీరామ్ రాముడి గురించి బాగా చెప్పారు. చాలా ఆనందంగా ఉంది ఆంజనేయుల గురించి. జై శ్రీరామ్.
మీరు చెప్పే ప్రసంగం బాగుందండి. రామ అనే దానికి దాని శక్తి ఏంటో మీరు చెప్పారు, చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
ఆనందంగా ఉంది. ఎప్పుడు గుడికి అని చాలా ఆనందంగా ఉంది.
జై శ్రీరామ్. చాలా సంతోషంగా ఉందండి. అందరికీ రామనామంలో ముంచి తేల్చారు. ఇలాగే ప్రతి ఇంటింటా జరగాలని, ఇది వేలివెన్నులో మొదటి కార్యక్రమం, ప్రతి ఇంటింటా జరగాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గురుగారు చాలా బాగా చెప్పారు. అందరికీ నమస్కారం.
ప్రతి ఇంట రామనామం జరగాలి అను.
ప్రతి ఏడాది
ప్రతి ఇంట, ప్రతి ఇంట రామరామం జరగాలి.
ప్రతి అంత ప్రతి అంత రామనామం జరగాలి.
నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అనుకో.
పర్వాలేదు, సరిపోతుంది.
జై శ్రీరామ్. ఈరోజు అనుకోకుండా వచ్చానండి ఇక్కడికి. హైమా ఆంటీ పిలిచారు. గురువుగారు చాలా బాగా చెప్పారు అర్థమయ్యేటట్టు. ఈ జనరేషన్కి ఇలాగా వారానికి ఒక్కసారైనా స్వామి గారిది యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో కనుక మీరు వింటే ఆయన రాకపోయినా ఆయన అన్ని ఇళ్ళల్లో అన్ని ఫోన్లలో ఉంటున్నారు కాబట్టి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు వారానికి ఒక్కసారి విన్నా సరిపోద్ది, చాలా బాగుంటుంది. డైలీ రొటీన్లో ఇది కూడా ఒకటి చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చాలా బాగా.
నాకు చాలా ఆనందంగా ఉందండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. మా ఇంటి దగ్గర ఇలా జరిగినందుకు నాకు 108 సార్లు పారాయణ చేసినట్టు సంతోషంగా ఉందండి నాకు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది అవి రెండు.
జై శ్రీరామ్.
నాకు ఇది జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మరి ఎన్నో జరగాలని నేను మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలి. అదే.